కాస్త పుల్లగా కాస్త కారంగా ఎంతో టేస్టీ అయిన దోసకాయ రోటి పచ్చడిని ఇలా చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం లేదు, గింజల్ని కూడా పడేయాల్సిన అవసరం లేదు. దోసకాయలో చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి వేయించుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి వేయించుకున్నాక దోసకాయ ముక్కలు వేసి తగినంత ఉప్పు, పసుపు వేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత పులుపు కోసం మామిడికాయ ముక్కలు వేసుకున్నాను, లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. చల్లారిన తర్వాత మిక్సీలో కాస్త బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత అందులో దోసకాయ పచ్చడి వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పచ్చడి రెడీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.